నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చొప్పదండి మండలం చాకుంట గ్రామ పరిధిలోని ప్రభుత్వ పరంపోగు భూమి సర్వే నెంబర్ నాలుగు వందల ఐదులోని దాదాపు జీరో పాయింట్ జీరో టూ గుంటల ప్లాట్లు స్థలములో ఎలాంటి ఇళ్లు గాని గుడిసె కానీ లేవు. కానీ చాకుంట పంచాయతీ కార్యదర్శి భవానీ గారు గత కొన్ని సంవత్సరాల నుండి ఇట్టి మోకాలో లేని ఇంటిని చూడకుండానే, తెలుసుకోకుండానే ఇంటి పన్నులు, ట్యాక్స్లు వసూలు చేస్తూ, జీపీ నుండి నగదు రసీదులు చింపి ఇస్తూ, ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తూ, అధికార దుర్వినియోగానికి, అవినీతికి, అక్రమాలకు పాల్పడుతూ, ప్రత్యక్షంగా పరోక్షంగా కొందరు ప్రైవేట్ ప్రభుత్వ భూ కబ్జాదారులకు వత్తాసు పలుకుతూ, పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వ భూములు అన్యక్రాంతం కావడానికి సహకరిస్తున్నారని దొమ్మటి బాబు ఆరోపించారు. ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా క్రయ విక్రయాలు జరుపుటకు ప్రయత్నిస్తున్నందున అటు రిజిస్ట్రేషన్లను, లావాదేవీలను, మోటివేషన్లను, డాక్యుమెంట్లను చేయుట, పేరు మార్పులు, చేర్పులు చేయుట వంటి ప్రక్రియలు వెంటనే నిలుపుదల చేయించి డిఎల్పిఓ గారి చేత సమగ్ర విచారణను జరిపించి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు.
లేదు, దూరం ఉంది.
మాట దింపుతాను. ప్రజావాణిలో ఇచ్చిన, ఆర్డీఓ
ఓకేనా? నా పేరు Dommati Babu, United Forum for Right Information Act Karimnagar constituency కరీంనగర్గా గత పది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను.
RDO గారికి ఇచ్చిన, ఎంఆర్ఓ పేరు తప్పు నమోదు చేయాలంట వాళ్ళు. పేరు తప్పు చేసి ఇచ్చినందుకోసం రీసెంట్గా ఏమైందంటే నూట ఎనభై ఒక గజాలు అయితే నూట ఎనిమిది గజాల పేరు తప్పు నేను తీసుకోలే అంటాడు.
అయితే మన కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం చాకుంట విలేజ్ సర్వే నెంబరు నాలుగు వందల ఐదులో ప్రభుత్వ పరంపోగు భూమిలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎలాంటి ఇల్లు లేకుండానే ఓపెన్ ప్లాటుకు ప్రస్తుత పంచాయతీ కార్యదర్శి గారైన భవానీ గారు నగదు రసీదులను, హౌజు పన్నులు, ట్యాక్సులను వసూలు చేస్తున్నారు.
మరి మిగతా డెబ్బై మూడు గజాలకు పైసలు ఏమైనాయి? పైసలు ఇస్తాడా, జాగిస్తాడా? జాగిస్తానంటే జాగ చూపెట్టండి, లేకపోతే పైసలు ఇస్తానంటే ఇక్కడ ఏం ఇదే నాలుగు నెలలకి వెళ్ళి దింపుతాను. అరే ఈ పైసలు తీసుకున్నాక మళ్ళీ దానికి లేకపోతే నాకు పరిష్కారం చేయాలి. మళ్ళీ దానికి నాలుగు నెలలు నేను పని నడుస్తుంది, నాకు ఏం చేయాలి? మీరు ఇట్లా ఇస్తారా లేకపోతే పరంగా న్యాయంగా పరంగా పోవాలని
ఇది పూర్తి ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధం. ఓపెన్ ప్లాటుకు ట్యాక్సీలు వసూలు చేసి రైటు పంచాయతీ కార్యదర్శి కానీ పంచాయతీరాజ్ చట్టంలో కానీ లేదు ఇది. కావున ఇటు విషయంపై జిల్లా కలెక్టర్ గారికి, కరీంనగర్ ఆర్డీఓ గారికి, చొప్పదండి ఎంఆర్ఓ గారికి మరియు ఎంపీడీఓ గారికి, కరీంనగర్ డిపిఓ గారికి ప్రభుత్వ నియమ నిబంధనల విరుద్ధంగా ప్రభుత్వ భూములలో ఓపెన్ ప్లాట్లకు ట్యాక్సులు వసూలు చేయడం అనేది చాలా ఇది విడ్డూరమైన విషయం.
జాగ్రత్త చూపెట్టమంటాను, లేదా పైసలు చూపెట్టు.
మరి అక్కడ సంబంధిత చాకుంట పంచాయతీ కార్యదర్శి గారు కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తున్నారా లేదా అనేది మరి జిల్లా ఉన్నతాధికారులు ఇటు విషయంపై స్పందించి వెంటనే సమగ్ర విచారణ జరిపించి చాకుంటలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై, గ్రామ పంచాయతీ చాకుంటలో జరుగుతున్న అవినీతి అరాచకాలపై ఇది ప్రభుత్వ భూములలో ఇలా హౌస్ నంబర్లు దొంగదారిన కేటాయిస్తూ మళ్ళా తర్వాత ఇండ్లు నిర్మించి క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారు. దీనివల్ల లక్షల రూపాయల ప్రభుత్వ ఆస్తులు దోపిడీకి గురవుతున్నాయి. కావున ఇటు విషయంపై అటు ఆన్లైన్లో గతంలో నమోదు చేయబడిన స సర్వే నెంబర్ ఫోర్ not ఫైవ్లోని నాలుగు డ్యాష్ నలభై ఏడు గల ఇంటి నంబర్ను ఆన్లైన్లో నుంచి వెంటనే రద్దుపరిచి మరియు ఓపెన్ ప్లాటుకు ట్యాక్సులు వసూలు చేయడం వెంటనే నిలుపుదల చేసి అట్టి హౌస్ నంబర్ను గ్రామ పంచాయతీ రికార్డుల నుంచి రద్దుపరిచి ప్రభుత్వ పరంపోగు భూములను కాపాడి విస్తృత ప్రజా ప్రయోజనాల దృష్ట్యా కాపాడగలరని రక్షించి విషయంపై ఇటీ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి తేదీ ఇరవై నాలుగు నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మేము జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణి ద్వారా వినతి పత్రము విన్నవించడం జరిగింది.